ప్రైవేట్ ఫైనాన్స్ సిబ్బంది ఒత్తిళ్లకు ఓ వ్యక్తి మృతి. ప్రైవేట్ ఫైనాన్స్లో 7 లక్షలకు 14 లక్షల వడ్డీ. ఇంటి యజమాని ఆ*త్మ*హ*త్యకు కారణం ఫైనాన్స్ సిబ్బంది అంటున్న మృతుని కుటుంబ సభ్యులు. మరణ వాంగ్మూలం రాసి మృతి చెందిన మస్తానయ్య. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని కట్టుబడిపాలెంకి చెందిన చిన్న మస్తానయ్య ఆల్టమ్ క్రెడో ఫైనాన్స్లో తన ఇంటిని తనఖా పెట్టి 7 లక్షల రూపాయలు తీసుకున్నాడు. ఫైనాన్స్ సిబ్బంది మాయమాటలు చెప్పి లోన్ శాంక్షన్ చేయించి వడ్డీ ఎంత కట్టాలో కూడా ఇంటి యజమానికి చెప్పకుండా గోప్యంగా ఉంచి లోన్ ఇప్పించారు. మస్తానయ్య ఆర్థిక పరిస్థితి బాగా లేక కొన్ని నెలలు లోన్ నగదు కట్టకపోవడంతో ఫైనాన్స్ సిబ్బంది మస్తానయ్యపై పలుమార్లు దుర్భాషలాడి ఒత్తిళ్లకు గురి చేశారు. అప్పటికీ మస్తానయ్యకు నగదు సమకూరకపోవడంతో లోన్ కట్టలేదు. దీంతో బ్యాంకు వాళ్ళు ఇంటిని జప్తు చేసుకుని ఇంటి గోడలపై ఇల్లు ఫైనాన్స్లో ఉన్నది, ఫైనాన్స్ కట్టనందున ఇంటిని అమ్ముతున్నాము అని బోర్డు పెట్టగా మస్తానయ్య మనస్తాపానికి గురై మరణ వాంగ్మూలం రాసి ఆ*త్మ*హ*త్య చేసుకున్నాడు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరిస్తున్నారు. ఇలాంటి ఫైనాన్స్ సంస్థల ధాటికి మరెన్ని ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుందో తెలియదని కుటుంబ సభ్యులు కన్నీరు పర్యంతమయ్యారు. మా కుటుంబానికి దిక్కెవరంటూ ఆర్తనాదాలు వ్యక్తపరుస్తున్నారు. మృతికి కారణాలు తమ కుటుంబ సభ్యులను అడగ్గా ఫైనాన్స్ వారి ఒత్తిళ్లకు తన భర్త ఆ*త్మ*హ*త్య చేసుకున్నాడని ఆవేదన వ్యక్తపరిచారు. తనకి ఇద్దరు కూతుర్లు, ఒక కుమారుడు ఉన్నాడని, వారిని ఎలా పోషించుకోవాలో అర్థం కావటం లేదని కన్నీటి పర్యంతమయ్యారు.
చెప్పండి.
సార్, నా పేరు గుంటక మంగమ్మ, నా భర్త పేరు చిన్నమస్తానయ్య. నేను ఆల్టో క్రీడా బ్యాంకులో లోన్ తీసుకున్నాను ఆర్థిక ఇబ్బందుల వల్ల, నా పిల్లల చదువుల వల్ల. కానీ కంటిన్యూగా 2 సంవత్సరాలు కట్టాను సార్. కట్టే స్తోమత లేక నా పెద్ద పాపకి జాబ్ పోయింది. 2 నెలలు టైం ఇవ్వమని అడిగాను. మినిమం 2 నెలలు అయిన టైం ఇవ్వమని నేను ఎంతో రిక్వెస్ట్ చేసుకున్నాను సార్. కనీసం వాళ్ళు ఒక్క రోజు కూడా టైం ఇవ్వమని చెప్పని నన్ను చాలా ఇబ్బంది పెట్టారు సార్. మా ఆయన చాలా ఇబ్బంది పెట్టారు. దానివల్ల ఆయన చాలా ఇబ్బంది పెట్టి ఓ పరువుగా మర్యాదగా బతికేవాడు సార్ ఆయన. కానీ వాళ్ళు ఆ విధంగా చేసి నాకు ఇంటి మీద నోటీస్ అంటించేసిపోయి గోడ మీద రాసేసిపోయినారు సార్. ఇది ఆటం క్రీడా బ్యాంకులో తనఖాలో ఉంది ఈ ఇల్లు, దీన్ని 8 లక్షలకి అమ్మబడును అని చెప్పి రాసేసిపోయినారు సార్. దానివల్ల మా ఆయన చాలా చాలా ఇదిగా ఇల్లు కుసించిపోయాడు సార్. మేము ఇంట్లో లేని సమయంలో చెట్టుకు ఊరేసుకొని వచ్చేలోపు చనిపోయినాడు సార్ అతను. చాలా ఇబ్బందిగా సార్, పరువుగా మర్యాదగా బతికినాడు సార్ ఆయన. కానీ ఈ విధంగా బ్యాంకు వాళ్ళు మమ్మల్ని చాలా ఇదిగా నష్టపెట్టారు సార్. నేను కడతాను అని చెప్పాను సార్, నేను కట్టానని చెప్పడం లేదు. వడ్డీకి వడ్డీ అయినా వేసి కడతాను, నాకు కొంచెం టైం ఇవ్వండి అని చెప్పని అడిగాను సార్. కానీ వాళ్ళు ఇవ్వలేదు. లాయర్తో వచ్చి ఆ పని చేసేసిపోయినారు సార్. ఇప్పుడు సార్ నేను తీసుకుంది 7 లక్షలు, నన్ను కట్టమన్నది 14 లక్షలు, అంటే 10 సంవత్సరాలు కట్టమన్నారు. నెలకు వచ్చి 14,000 లెక్కన 10 సంవత్సరాలు సార్. వడ్డీ ఎంత వడ్డీ కూడా నాకు అసలు తెలియదు సార్. అది వడ్డీ తక్కువ వడ్డీ అనమ్మా అది అది అని చెప్పి మనం ఇచ్చినారు. ఆ బ్యాంకు నెల్లూరులో ఉంది సార్, ఆటం క్రీడో బ్యాంకు నెల్లూరులో ఉంది.
కానీ ఇప్పుడు మేము చాలా దిక్కులేని వాళ్ళం అయిపోయి ఉన్నాము. కానీ దాని గురించి ఇప్పుడు నేను ఎటు పోల్చుకోలేక సావాలా బతకాల అర్థం కాక నా భర్తను పోగొట్టుకొని ఉండేది ముగ్గురు నలుగురు, మేము ఒంటరి వాళ్ళం అయిపోయినాం సార్. దీనికి ఏ విధంగా ఏం చేయాలో అర్థం కాకుండా స్థితిలో మేము దిక్కులేని వాళ్ళంగా ఉన్నాము. దానికి మీరే బాధ్యత వహించి మమ్మల్ని ఏదో ఒక న్యాయం చేయాలి సార్ మాకు, అందుకని మిమ్మల్ని కోరుకుంటున్నాను. బ్రోకర్లు పెట్టి మా దగ్గర కమిషన్ తీసుకొని మమ్మల్ని చేసినారు సార్. అసలు దాంట్లో తీసుకోవటం కూడా నాకు ఇష్టం లేదు సార్. కానీ వాళ్ళు మేము చేస్తామని చెప్పని మమ్మల్ని.